నమస్తే, నేను Sahasra. Welcome to our channel. ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలను విడుదల చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మరికొన్ని శ్వేతపత్రాలను అసెంబ్లీలో జగన్ సమక్షంలో విడుదల చేస్తానని ఒక అనుమానంతోనే ఇప్పుడు జగన్ అసెంబ్లీకి రాకుండా మొహం చాటేస్తున్నాడని నేను అంటున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది అనే అంశాల మీద మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, రీసెంట్గా పేర్ని నాని ఒక మీడియా సమావేశంలో ఒక మాట అన్నారు, ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రావాల్సిందే అసెంబ్లీకి అన్నట్టు కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఈ మాట వల్ల జగన్ ఒక ఇరుకాన ఇరుకాటంలో పడిపోయాడా అన్నట్టు మనం అనుకోవచ్చు అంటారా?
జగన్ ఎందుకమ్మా అందరిని ఇరికిస్తాడు కానీ అతను ఎందుకు ఇరుక్కుంటాడా? ఇప్పుడు జగన్ ఏ నోట్లు ఏలు పెడితే కొరకలేనివాడు ఏం కాదు, అందరిని ఇరికిస్తాడు. ఓ భయస్థుడు ఏం చేస్తాడు చెప్పు? భయస్థుడు డైలాగ్ తెలుసు మీకు? మీ పెద్దోళ్ళు చెప్పుంటే, మా పెద్దోళ్ళు మా పల్లెల్లో బాగా చెప్పేవాళ్ళు, రే మీ అందరికి భయం అయితే నా చుట్టూ పనుకోమన్నాడంట. మీ అందరికి భయం అయితే నా చుట్టూ పనుకోండిరానంట. అంటే ఈడే పెద్ద భయస్థుడు. ఏది కా జగన్మోహన్ రెడ్డి గురించి ఇంతకాడికి నేనేం చెప్పాలి తల్లి. అందువల్ల ఏది ఏమైనా ఈ దాగుడు మూటల వ్యవహారాలు వద్దమ్మా. ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వమైనా నేను చెప్తుంటేది ఒకటి, రాష్ట్రానికి అసలు అప్పులు ఎన్ని ఉంటాయి, ఆ అప్పులు ఎవరు ఇచ్చారు రాష్ట్రానికి, ఏమి తాకట్టు పెడితే ఇచ్చారు? ఆడవాళ్ళ జుట్టు తాకట్టు పెడితే ఇచ్చారా, లేకపోతే తిరుపతి కొండ బంగారం తాకట్టు పెడితే ఇచ్చారా, లేకపోతే రాష్ట్ర ఆస్తులు తాకట్టు పెడితే ఇచ్చారా? అసలు ప్రజలు తెలుసుకోవాలనుకుంటారు. నేను అనేది ఏంటంటే అప్పు అప్పు అంటారమ్మా, మా కొంప ఉంది, మా కొంపలో నా పొలం పెడితే కాపులోని ఇస్తారు, నా కొం నా పొలాన్ని ఎత్తుకొని పోయి మార్టిగేజ్ లోన్ పెట్టానుకో ఎకరాకు లక్ష రూపాయలు ఇస్తారు. మార్టిగేజ్ అంటే తాకట్టు అని, క్రాప్ అంటే పంట రుణాలకు ఇచ్చేసే అనమాట. అట్లా రాష్ట్రాన్ని ఎవరెవరికి ఎంతకు తాకట్టు పెట్టారు, ఆ తెచ్చిన డబ్బులు ఎవరెవరికి ఇచ్చారు, ఇది చెప్పడం లేదమ్మా ఎవరు కూడాను. ఇది తెలియాలా, ప్రజలు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఒక విద్యుత్ శాఖలోనే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉందంటే మిగతా శాఖల భాగోతం ఏంది? ఆ తెచ్చిన డబ్బు దేనికి ఎంత ఖర్చు పెట్టారు, రోడ్లకి ఎంత ఖర్చు పెట్టారు, ప్రాజెక్టులకి ఎంత ఖర్చు పెట్టారు, హాస్పిటల్కి ఎంత ఖర్చు పెట్టారు, ఇలా పాఠశాలలకు ఎంత ఖర్చు పెట్టారు, సర్వే రాళ్లకు ఎంత ఖర్చు పెట్టారు, సచివాలయాలకు ఎంత ఖర్చు పెట్టారు, అన్ని ఖర్చులు భాగంగా మిగిలిన డబ్బు మనం నొక్కేసింది ఎంత, ఈ తేల్చటంలో. అంటే ఈ శ్వేతపత్రము అంటే ఏం లేదమ్మా, ఇదేంది శ్వేతవర్ణము అంటే తెలుపు, తెల్ల కాగితం. శ్వేతపత్రం అంటే ఏంది?
తెల్లపత్రము.
ఈ తెల్లపత్రం. ఈ తెల్లపత్రంలో ఏమంటే ఏముండవు, దీని మీద నల్ల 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 అక్షరాలు ఉంటే దీన్ని శ్వేతపత్రము అంటారు. శ్వేతపత్రాలు ఇస్తారు. ఏం చేయాలా? ప్రజలు తెలుసుకోండి. అవినీతి సొమ్ము నూరుకు ఎక్కియాలా? శ్వేతపత్రాలు తీసుకొని కుంకుమ పూసుకుంటారు ఏంది? ఆడవాళ్ళు ఏమో కుంకుమ పట్టుకో బర్రెలు పెట్టుకొని బుట్టు పెట్టుకుంటారు ఏందా? ఆ డబ్బు నొక్కేసిన వాళ్ళందరినీ ఏం చేయాలా? కటకటాల్లో వేస్తే ప్రభుత్వాన్ని నమ్మతారు. డబ్బు నువ్వు మనం శ్వేతపత్రం రిలీజ్ చేసిన మస్తుగానే ఉంటుందమ్మా, అర్థమవుతుందా? శ్వేతపత్రం రిలీజ్ చేసిన మస్తుగానే ఉంటుంది. డబ్బు బాధ్యతలు ఎవరు? వరదొస్తే బాధ్యతలు ఎవరు? ప్రజలందరూ కదా. అట్లే ప్రభుత్వం అప్పుల పాలైతే బాధ్యత ఎవరు? ప్రజలందరిదే. Simple logic. వరదొస్తే బాధ్యతలు ఎవరు? ప్రజలే కదా. పక్షులు, పొలాలు, భూములు అన్నీ ప్రకృతిలో ఉన్నటువంటి. అలాగే అప్పు వస్తే బాధ్యతలు ఎవరు? ఏం చంద్రబాబు నాయుడు బరాయిస్తాడా? లేకపోతే క్యాబినెట్ మంత్రులు బరాయిస్తారా? బరాయరు, మొత్తం ప్రజలదే. అంటే మీరు కట్టండి, ఇదిగో ఇంత అప్పు ఉంది మీరే కట్టాలా అని చెప్పేదాన్నే శ్వేతపత్రం అని నేను చెప్పేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు ఉండయమ్మా, లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు యా నుంచి తెచ్చి కడతారు చంద్రబాబు నాయుడు. ప్రజల కాడి నుంచి తెచ్చి కట్టాలి, మీరు చే మీరు కట్టాలా ఈ అప్పు అని దాని అర్థం. ఏ ముఖ్యమంత్రి అయినా అంతే. శ్వేతపత్రం అంటే నా దృష్టిలో అది ఒరిజినల్ శ్వేతపత్రం ఏందని చెప్తానా, దాంట్లో జరిగిన అవినీతి పరులు నువ్వు అరెస్ట్ చేయి, జైల్లో పెట్టు, రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వసూలు చేయి, అది రైట్ వింగ్, అది రైట్ వే. అది చేయు. మన శ్వేతపత్రాలు ఇచ్చుకుంటే ఉపయోగం ఏందే? బేవరేజ్ కార్పొరేషన్ ఉందమ్మా. బేవరేజ్ కార్పొరేషన్ ఏం జరిగిందో తెలీదా? తాగుబోతులను తాకట్టు పెట్టి, తాగుబోతులు తాకట్టు పెట్టడం అంటే ఆడవాళ్ళ మంగళసూత్రాలు తాకట్టు పెట్టినట్టే. పెట్టి ఇరవై ఐదేళ్లకు లోన్ తెచ్చిన డబ్బులు ఎన్ని ఎటుపోయినాయి? ఎటుపోయినాయి ఆ డబ్బులు? ఎవరు తిన్నట్టు? ఆ దొంగను పట్టుకోరా ప్రభుత్వాల? ఇప్పుడు రేషన్ మాఫియా ఉందమ్మా, ఈ రేషన్ మాఫియాని పట్టుకున్నారు. ఏమైపోయింది? నాలుగు రోజులు మీడియాలో హడావుడైపోయింది, తర్వాత అడ్రస్ లేరు. ఎక్కడ దొంగలు అక్కడే గప్ చిప్, ఎక్కడ మీడియా అక్కడే గప్ చిప్. ఏరా రేషన్ దొంగలా అంటే రేషన్ బియ్యం దొరికినాయి అంటే రేషన్ బియ్యం దొరలు ఇచ్చినోడు దొరకలా?
ఇది మెలోడీ డ్రామా అంటే. ఎవరు చెప్తారు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ దొంగలందరినీ ఎందుకు పెట్టుకొని జైల్లో పెట్టుకోలేదు? సామాన్యుడు ఎవడన్నా దొంగతనం చేస్తే గొడ్డును కొట్టినట్టు కొడతారే పోలీసు వాళ్ళ. అన్ని వేల టన్నులు బియ్యాన్ని దొంగతనం చేసిన దొంగల్ని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే మిలాఖత్ అయిపోయినావా? ములాఖత్తుల మిలాఖత్తేనా? నా బోటేడు అరుసుకోవటం తప్ప కంఠశ్వాస తప్ప ఏం మిగలదు. కళ్ళ ముందు అవపడుతుంది కదా, బేవరేజ్ కార్పొరేషన్లో చేసిన మా దొంగలుండ్రు, ఆ దొంగల్ని ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? రేషన్ మాఫియాలో దొంగలుర్రు, దొంగలు పడ్డరు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇవన్నీ చాలా ఉండయి. అరెస్ట్ చేసుకుంటూ కూర్చుంటున్నా చంద్రబాబు నాయుడు పరిపాలన చేసుకుంటా బుర్రం తిరగద్ది, వాచీలో ముళ్ళుగా తిరిగినట్టు, సెకన్లు ముళ్ళు తిరిగినట్టు తిరగతా ఉంటుంది కాలగమనం. ఒకటో తేదీ వచ్చేళ్ళకి పింఛన్లు ఇయ్యాలా, ఒకటో తేదీ ఇచ్చేళ్ళకి జీతాలు ఇయ్యాలా, మళ్ళీ ఆరు సంక్షేమ పథకాలని సూపర్ సిక్స్ పథకాలు అమలు పరచాలా, ఈ చూసుకుంటాడా? శాంతి భద్రతలు చూసుకుంటాడా? వచ్చే ఫ్లడ్ని ఎలా కంట్రోల్ చేయాలా అవి చూసుకుంటాడా? రాష్ట్ర అభివృద్ధి చూసుకుంటాడా? ఈ దొంగ నా కొడకలు నమ్మిడి తిరుగుతాడా చంద్రబాబు నాయుడు? పో బతుకుపోనరా ఒక సంవత్సరం రోజులని వదిలేసిండు. అంటే వదలటం అంటే ఫ్రీగా వదల్లా, సపరేట్ టీములు పెట్టున్నాడు, వాళ్ళ చేత ఎంక్వైరీ రిపోర్టులు తెప్పించుకుంటుండు, ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎంతెంత జరిగింది అంటే ప్రభుత్వ అధికారులు కూడా సహకరించొద్దు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రి ఎక్కంగానే అన్నీ అవుతాయి అనుకుంటే మీ భ్రమల్లో ఉన్నట్టు, మీకు బ్రెయిన్ లేనట్టు, మీ బ్రెయిన్ అంతా డ్రైన్లో ఉన్నట్టు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నేనా? పాయింట్ వన్ గుర్తుపెట్టు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడేముందో చూసుకోబడలే, చీఫ్ సెక్రటరీ సెక్రటరీ అయిండు, డీజీపీ సెక్రటరీ అయిండు, పై నుంచి కిందకు నరుక్కుంటా వస్తుండు. తర్వాత ఏం చేసిండు? కలెక్టర్లను సెటరేట్ చేసిండు, తర్వాత ఎస్పీలను సెటరేట్ చేస్తాడు, దాని తర్వాత ఎవరిని సెటరేట్ చేస్తాడు? డిఎస్పీలను సెటరేట్ చేస్తాడు, దాని తర్వాత ఏం చేస్తాడు? సిఐ కాడికి వస్తుంది, దాని తర్వాత ఎస్ఐ కాడికి వస్తుంది. ఇది ఆర్డర్ కదా. నువ్వు కుర్చీలో కూర్చోగానే ఏమన్నా తుపాకీ పెట్టుకుని గాలి చేయటం ఇదేం రాజరిక వ్యవస్థ? నచ్చినోని గాల్చేది ప్రజాస్వామ్యం. చట్టానికి, న్యాయానికి, లాండ్ ఆర్డర్కి, తర్వాత రూల్ ఆఫ్ లాకి, వీటన్నిటి కట్టుబడి పనిచేయాలా. నేను కుర్చీలో కూర్చున్నాను కాల్చేయమంటే ముఖ్యమంత్రి కాల్చేయమని కానీ పోలీసుడు కాలుస్తాడు, ఎందుకు పని నువ్వు వచ్చి కాల్చుకో సార్ అంటాడు. అందువల్ల ఏంటంటే ఒక వ్యవధి అనేది కావాలా. అందువల్ల ఏంటంటే వెనక పక్కన పొగ బాగానే పెడతారో అవన్నీ ఒక్కొక్కటి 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 తిరుమల కొండంత ఎత్తు కేసులు పడబోతుంది జగన్ జే గ్యాంగ్ మీద. అందుకని గజ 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 వణకుతుండో. డిసెంబర్లో చలికి, జనవరిలో చలికి ఎట్ట వణుకుతారు మంచు కొండల్లా, అట్ట వణకుతుండో, వణుకుతా నటిస్తుండో. ముఖంలో కళ చూడు ఎట్టుందో అబ్బాయి కళ. ఒక ఆయన అదే మాకు చింతామణి నాటకంలో ఒక డైలాగ్ చెప్తా గుర్తుపెట్టుకోండి. ఆ రోజుల్లో మీరు బజార్కు వస్తుంటే బజారుకు పెట్టిన బల్బుల్లాగా మిలా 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 మరిచిపోతుండేదంట. ఇప్పుడు ఏముందయ్యా, బర్రికి పట్టిన జోరీగిలాగా ఉండవు అని అంటారు. ఆ రోజుల్లో సీఎం బయటకు వస్తుందంటే పచ్చని చెట్లు నేలగొట్టేయాలా, పరదాలు కట్టేయాలా, స్టేజీలు కట్టేయాలా, వేల మంది ఇళ్లలో నుంచి బయటకు ఊరు రాదు, పెద్దింటి ఆడవాళ్ళు బయటకు వస్తారంటే ఇళ్ళలో ఎవరు బయటికి రావాకంటే పరదా చుట్టుముట్టు పరదాలు కట్టుకొని చెట్లన్నీ కొట్టేసుకొని మనం స్టేజీలు ఎక్కి సిద్ధమా సిద్ధమా అన్నాడు కదా. అటువంటిది ఆలోచన చేసుకోండి. ప్రజాస్వామ్యంలో పద్ధతిగుంటే పద్ధతిగా ఉంటాడు. రాముడు ఉన్నాడు, రావణ బ్రహ్మణుడు. రాముడు చరితార్థుడై మిగిలిండు, రావణ బ్రహ్మ చరిత్రలో రాక్షసుడిగా మిగిలిపోయిండు. అలాగే జగన్మోహన్ రెడ్డి చిరస్మరణీయుడిగా జగనాసురుడు నామధేయుడై జగన్మోహిని రెడ్డిగా మిగిలిపోబోతుండు. ఈ రెండు నామధేయుడు అతడు. ఏందే అతను మిగిలినది జగన్మోహన్ రెడ్డి జగనాసురుడుగా, తర్వాత జగన్మోహిని రెడ్డిగా చిరస్మరణీయుడై ఎలుగొందబోతుండు. రాముడు రావణ బ్రహ్మ వీళ్ళిద్దరి గురించి చెప్పాను నేను. రాముడు కాడికి గొప్పోళ్ళు ఎవరు లేరు. రాజ్యపాలకుడు అంటే రాముడు. ధర్మగంట ఉండేది, అటు కొడితే వచ్చి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఐదేళ్ళు ఏడ కొనుక్కున్నాడు? రావణ బ్రహ్మ తమ్ముడైన కుంభకర్ణులాగా తాడేపల్లి కొంపలో నిద్రపోయి ఇప్పుడు మెలుగు వచ్చింది అబ్బాయికి. ప్రజాస్వామ్యము, రూల్ ఆఫ్ లా, రాష్ట్రపతి, పార్లమెంటు, ధర్నా, జీతాలు పెంచమని అడిగి ధర్నా చేసిన ఆడబిడ్డల మీద ఎట్టగొట్టినరా నువ్వా? సజ్జలోడు నువ్వు గెలిచి ఆడపిల్లవాళ్ళ అంగన్వాడి టీచర్లు ఎట్టగొట్టించిందమ్మా? ఆడ విజయవాడ ఎట్టదా నువ్వు ధర్నానే చేయకూడదని సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు గెలిచి ఎంత నాటకం వేసిర్రా? ఇప్పుడు నిన్ను గుమ్మరా? ఆడవాడు గుమ్మినట్ట ఆడ పోలీసులు పెట్టి కొట్టిస్తారు. నువ్వు దేయి ఏమొద్దు స్టేట్లో ధర్నా రేపు ఢిల్లీలో ఆడ సిఆర్పిఎఫ్ ఆడ లేడీస్ లేడీస్ వస్తారు. కేంద్ర ప్రభుత్వంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంటు. ఎవరికి ఇష్టవా? ఎవరికి ఇస్తావు పత్రమా? నువ్వేడా చంద్రబాబు నాయుడికి తిట్టొచ్చు, చంద్రబాబు నాయుడు తిడితే మోడీని కూడా తిట్టినట్టే. ఎందుకు? అలయన్స్ గవర్నమెంట్ కదమ్మా ఇది, ఎన్డీఏ గవర్నమెంట్. నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని లేస్తే చూడండి టీడీపీ టీడీపీ అంటుంటాడు, మళ్ళీ బీజేపీని ఒక్క మాట అండవు, జనసేన పేరు ఎత్తడు, టీడీపీ టీడీపీ అంటుంటాడు తప్ప ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అండవు. ఏడు ఎంత కిలాడి వాడు, ఎందుకండు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనమని చూద్దామా?
అండ్
ఎందుకు ఇది ఇది కారుతుంటది అబ్బాయికి, ఇది కారుతుంటది అబ్బాయికి.
భయం.
ఏమొద్దు ఎన్డీఏ గవర్నమెంట్ అనుమానం, రెండు సార్లు అనుమానం, మూడోసారి ఆరు చెల్లె పెడతారో లేదో కవితమ్మతో పోయి ప్రార్థన చేసుకోవాలా. ఆడుంది కాదు ఇంకొక చెల్లె దేవుడిచ్చిన మన కేసీఆర్ ఆ బిడ్డ ఉంది కదా, ఈ బిడ్డ కూడా పోయి ఆడకు పోయి రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా పోయి నిన్నించి నేను చెడితిని, నిన్నించి నేను చెడితిని అని చెప్పుకోవాలా.
బిడ్డ.
అర్థమవుతుందా?
ఓకే, పక్షులంతా ఓకే.
ఏ గూటి పక్షులా ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అని చెప్పి ఒక్కసారి అనమను. అందువల్ల మనం ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మంచిది.
Right sir, thank.
నమస్తే.